Madam,
ఉమ్. ఏంటి? ఎవరు బాబు నువ్వు?
అంటే ఇక్కడ సింగిల్ రూమ్ ఖాళీ ఉందని కింద గేట్ దగ్గర టూలెట్ బోర్డు చూశాను. అందుకే కనుక్కుందామని వచ్చాను.
ఆ ఉంది. మీరు బ్యాచిలరా?
అవునండి,
సరే, మీతో పాటు ఎంతమందుంటారు?
నేనొక్కణ్ణే.
అవునా? రెంటు ఎనిమిది వేలండి. మీకు ఓకేనా?
అలాగా, ఎనిమిది వేలా?
అవును, అది ఫుల్ ఫర్నిచర్ రూమ్. అందులో bed cot, A C, water heater కూడా ఉంటుంది. మీకీ రెంట్ ఓకే అయితే చెప్పండి, మీకు రూమ్ చూపిస్తాను.
సరేనండి, మీరు ఒకసారి రూమ్ చూపించండి, తర్వాత చెప్తాను.
సరే ఆగండి, నేను వెళ్ళి కీ తీసుకునొస్తాను.
సరే మేడం.
ఉమ్. రా బాబు. ఇదే ఆ రూమ్. మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి.
అంతా ఓకే, కానీ ఇక్కడ కిచెన్ లేదా?
లేదండి, కింద బోర్డులో క్లియర్గా రాసుంది, మీరు చూడలేదా? ఈ రూంలోకి కిచెన్ సపరేట్గా ఏమీ లేదు. బయటెక్కడైనా హోటల్లో మాత్రమే తిని ఉండడానికి మాత్రమే రూమ్ కోసం వెతుకుతారు కదా, అలాంటి వాళ్ళకే ఈ రూమ్ సెట్ అవుతుంది.
ఓకే మేడం, రూమ్ నాకు బాగా నచ్చింది, కానీ రెంట్ కొంచెం తగ్గిస్తే బావుంటుంది.
లేదండి, మామూలుగా అయితే ఈ ఏరియాలో ఇలాంటివి పదివేలకు మించి దొరకవు. కానీ మీరు ఒక్కరే అన్నారు కాబట్టి ఎనిమిది వేలకిస్తున్నాను. అలాగే ఐదు నెలలు మాత్రమే అడ్వాన్స్. అలాగే ప్రతి నెల ఐదు వందలు మెయింటెనెన్స్ ఇవ్వాలి.
అలాగా, సరే మేడం, నేను దగ్గరలో ఉన్న ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకువస్తాను.
అలాగా? సరే, మీరు వెంటనే వెళ్ళి తీసుకుని రండి. ఎందుకంటే మీకంటే ముందుగా ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగి వెళ్లారు. వాళ్ళిక్కడికి రాకముందే మీరొచ్చి అడ్వాన్స్ ఇవ్వండి. లేదంటే వారికే ఇవ్వాల్సుంటుంది.
లేదు మేడం, ఈ రూమ్ నాకు చాలా బాగా నచ్చింది. ఖచ్చితంగా నేను ఈ రూమ్ తీసుకుంటాను. మీరు ఎవ్వరికీ ఇవ్వకండి, నేను వెంటనే వెళ్ళి పది నిమిషాల్లో డబ్బులు తీసుకొస్తాను మ్యామ్.
ఉమ్. సరే అండి, త్వరగా వచ్చేయండి. అవును, మీరు ఏ పని చేస్తుంటారు?
నేను ఐటీలో పనిచేస్తున్నాను.
ఓ అవునా, సరే వెళ్ళండి.
Okay madam.
సరే మేడం, నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను.
సరే, మీరొచ్చేటప్పుడు ఐడీ ప్రూఫ్ కూడా తీసుకుని రండి.
ఆ, అలాగే మేడం.
ఉమ్.
మ్. మేడం
ఉమ్. ఏంటి బాబూ, డబ్బులు తీసుకునొచ్చారా?
తీసుకొచ్చాను మేడం. మ్.
ఉమ్. సరే, డబ్బులు కరెక్ట్గానే ఉన్నాయి.
ఇదిగోండి, మీరు అడిగిన ఐడి ప్రూఫ్ జిరాక్స్ ఉంది.
సరే ఆగండి, నేనిప్పుడే వెళ్ళి కీస్ తీసుకొనొస్తాను.
మ్, సరే మేడం.
ఉమ్. ఉమ్. మీకు రెండు రోజుల్లో అగ్రిమెంట్ అది రాసిస్తాం.
మ్.
మీకింకేదైనా హెల్ప్ కావాలంటే నన్నడగండి.
అలాగే మ్యామ్.
మరి ఈ రూంలోకి ఎప్పుడొస్తారు?
రేపే వస్తాను మ్యామ్.
సరే, రేపు మీకేదైనా అవసరమైతే నన్నడగండి.
అలాగే మ్యామ్, thank you.
ఉమ్.
అబ్బా, అమ్మయ్యా, మొత్తానికి మంచి రూమ్ దొరికింది. సరే, తొందరగా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరదాం. హా.
హ్మ్.
ఏంటమ్మా, ఈరోజు కాలేజ్ నుంచి చాలా త్వరగా వచ్చినట్టున్నావ్?
అవునమ్మా, ఈరోజు హాఫ్ డే మాత్రమే క్లాస్ జరిగింది.
అవునా?
ఉమ్.
సరే, నీకేదైనా తినడానికి తీసుకురానా?
వద్దమ్మా, నేనిప్పుడే క్యాంటీన్లో తినొస్తున్నాను.
సరే, కాఫీ గానీ టీ గానీ ఏదైనా తీసుకురమ్మంటావా?
వద్దమ్మా, నేను వెళ్ళి కూల్ డ్రింక్స్ తీసుకుంటాను.
ఉమ్, వెళ్ళు.
ఉమ్. అమ్మా, నీకు కూల్ డ్రింక్ కావాలా?
నాకేం వద్దులే.
ఉమ్. ఉమ్.
హలో.
హలో కవిత, నా హస్బెండ్కి యాక్సిడెంట్ అయిపోయింది. నువ్వు కాస్త త్వరగా వస్తావా?
అవునా?
ఉమ్.
నువ్వెక్కడున్నావ్?
నేను పక్కనే ఉన్న జీహెచ్కి తీసుకెళ్తున్నాను.
సరే సరే, ఆగు, నేను వెంటనే వస్తాను.
అమ్మా, ఏమైంది?
ఏమే, మీ గురు అంకుల్కి యాక్సిడెంట్ అయిందంట.
అవునా? ఎప్పుడు?
ఈరోజే వాళ్ళు జీహెచ్ హాస్పిటల్లో ఉన్నారంట.
అవునా? అంకుల్కి ఎలా ఉందో ఏంటో చెప్పారా?
అదేమో ఆంటీ నాకు సరిగా చెప్పలేదు. నన్ను వెంటనే రమ్మన్నారు. సరే, నేనిప్పుడు అక్కడికి వెళ్తాను. నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఉమ్.
నీకేదైనా అవసరమైతే నాకు కాల్ చేయి. నేనక్కడికి వెళ్ళి త్వరగా వచ్చేస్తాను, సరేనా?
అలాగే అమ్మా.
ఉమ్.